మహబూబ్ నగర్ విజన్ రెండు వేల నలభై ఏడులో న్యాయవాదులు అందరూ భాగస్వాములు కావాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. జిల్లా కోర్టు ఆవరణలో బార్ అసోసియేషన్ భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన మహబూబ్ నగర్ యొక్క ప్రతిష్టను గత ప్రభుత్వం గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం ఒక్క కుటుంబం గుప్పెట్లోనే రాష్ట్రాన్ని ఉంచుకున్నారని, మహబూబ్ నగర్ ప్రతిష్టను ముసివేసి ఆ గతంలో నాయకులు ఉంచారని ఆరోపించారు. మున్సిపాలిటీగా ఉన్న మహబూబ్ నగర్ ను మున్సిపల్ కార్పొరేషన్ గా అభివృద్ధి చేయుట గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వివరించి ఒప్పించి బిల్లు పెట్టించి అసెంబ్లీలో బిల్లు పాస్ చేయడం జరిగిందని తెలిపారు. మున్సిపల్ కార్పొరేషన్ మనకు వచ్చింది కాబట్టి మనం మన మహబూబ్ నగర్ కు ఐఐఐటి కళాశాలను సాధించుకున్నామని, ముఖ్యమంత్రి కృషి ఫలితంగానే త్రిబుల్ IT కళాశాల సాకారమైందని తెలిపారు. సీఎం సమయం ఇస్తే త్రిబుల్ IT కళాశాలతో పాటు జిల్లా కోర్టు భవనానికి ఒకేసారి శంకుస్థాపన చేస్తామని తెలిపారు.
Wait sir. ఒకరి ఒకరి ఇతరులు రండి ఒకరు. రైట్. మొబైల్ ఇంటికి పెట్టండి అన్న.
అదేవిధంగా ఆనంద్ రెడ్డి గారు, ప్రెసిడెంట్ గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎంపీ వెంకటేష్ గారు, అదేవిధంగా ప్రెసిడెంట్ గారు, బార్ ప్రెసిడెంట్ గారు, ముడా చైర్మన్ గారు, అదేవిధంగా ఆనంద్ గౌడ్ గారిని కూడా శాలువాతో సత్కరించాల్సిందిగా మాజీ మున్సిపల్ చైర్మన్. అదేవిధంగా session judge, sessions court P P గారు, సుదర్శన్ రెడ్డి గారు, cooperative society president and secretary గారు, కోఆపరేటివ్ సొసైటీ ఆఫ్ మహబూబ్నగర్.